ఇంకా దైవం విషయం వాళ్ళకి మెలకువ రాలే. గాఢ నిద్రలో ఉన్నోని లేపితే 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 ఊ ఊ ఊ అంటాడు, లేవడు. అర్థమవుతుందా? రెండు రోజులు నిద్రపోవాలా, మూడు రోజులు నిద్రపోవాలా, మత్తుగులో ఉన్నాడు బాగా. లే లే అంటే ఊ ఊ అంటాడు, లేవడు. సేమ్ సిచ్యువేషను, దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే అని చెప్తూ ఉంటే మీకు ఆ వ్యామోహం తరతరాల నుంచి వస్తుందో, తాతల కాడ నుంచి వస్తుందో, ఏదో ఒక సెంటిమెంట్లోనో వ్యామోహంలోనో ఏదో ఒక భ్రమలోనో ఏదో ఒక ఊహలోనో ఉండి దైవత్వం అక్కడుంది ఎక్కడుంది వాటికుంది వీటికుంది, ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఉంది, దేనికి పడితే దానికి దైవత్వం ఉంది అని అసలు దైవత్వం ఒక్కడి సొత్తే, నిన్ను నన్ను సృష్టించినోడి సొత్తే, ఇంకొకటికి దైవత్వం లేదనే విషయం చెబుతున్నా కానీ మీరు ఈ మత్తులో ఉండి, ఈ యొక్క భ్రమలో ఉండి, ఈ యొక్క ఊహలో ఉండి మీరు మేల్కోలేకపోతున్నారు, దైవ విషయంలో మేల్కోలేకపోతున్నారు.